Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi మండలం రామచంద్రాపురం సర్పంచ్ కర్ణా సుబ్బులు తెలుగుదేశం పార్టీలో చేరారు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో సర్పంచ్గా గెలుపొందిన ఈమె తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సమక్షంలో దర్శిపట్నంలోని గొట్టిపాటి నివాసంలో పచ్చకండువా కప్పుకున్నారు.
సరే ఆయన
మీరు ఇటు రండి, వేసుకున్న ఇటు పక్క రండి.
ఇక్కడ నుంచో, మీరు వెనక్కి నుంచోండి అన్న, వాళ్ళని ముందు నుంచో పెట్టండి.
వరుసను వన్ బై గుణగుంట్ల ఆంజనేయులు, గుణగుంట్ల మాలకొండ. ఈరోజు Darsi మండలం రామచంద్రాపురానికి గ్రామానికి చెందిన సర్పంచ్ కర్ణా సుబ్బులు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ కడియాల లలిత్ సాగర్ గారి అభివృద్ధి ముందుకు పోయే విధానము, ఈ మధ్య మన గ్రామంలో పది లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు, రెండు గోకులం షెడ్లు వగైరా నిర్మించడం కూడా జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గత ఐదు సంవత్సరాల కాలంలో కనీసం అంగన్వాడీలకు వాటర్ ట్యాంకులు కట్టించిన ఘనత కూడా మా గ్రామంలో జరగలేదు. గత రెండు వేల పద్నాలుగు టీడీపీ గవర్నమెంట్లో రెండు అంగన్వాడీ బిల్డింగ్స్ మనం కట్టిస్తే ఈరోజు వాటర్ ట్యాంకులు కూడా మన మేడం గారి సహకారంతో నిన్న స్థాపించ నిర్మించడం జరిగింది. త్వరలోనే అవి కూడా ఓపెనింగ్ పిలవడం కూడా జరుగుతుంది. అదే కూటమి ప్రభుత్వంలో ఒక అభివృద్ధిని చూసి గ్రామంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా నా తరఫున మేడం గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Like, share, subscribe, and get notification.